గాంధీనగర్లో గజేంద్ర మోక్ష రూపదారుడైన గరుడ వాహనుడు వినాయక విగ్రహ ప్రతిష్ట. మంత్రి టీజీ భరత్ ఇక్కడే పెరిగారు, మంత్రి అయ్యారు. వినాయక చవితి పండుగ సందర్భంగా కర్నూలు నగరంలోని గాంధీనగర్లో వినాయక స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఉదయం సాయంకాలం ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ప్రసాదం అందజేస్తున్నారు. మంత్రి అయిన టీజీ భరత్ చిన్న వయసులో ఉన్నంతకాలం గాంధీనగర్లోనే గడిపారని, మా మధ్యనే ఎప్పుడు ఉండేవారని, మంత్రి టీజీ భరత్ కావడం సంతోషంగా ఉందని అన్నారు.
बोलो विघ्नेश महाराज की जय। बोलो बोलो विघ्नेश्वर महाराज की जय। बोलो विघ्नेश महाराज की।
మహారాజ్ కి శ్రీ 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 వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ గాంధీనగర్ భక్త బృందం. ఈ యొక్క భక్త బృందం ఏర్పాటు చేసి ఇప్పటికీ 50 సంవత్సరాలు దాటింది. ఇది మా పెద్దలు, మా గాంధీనగర్లో పెద్దలందరూ కూడా ఏర్పాటు చేసి మాకు 40 సంవత్సరాల కిందట హ్యాండ్ ఓవర్ చేశారు. గత 40 సంవత్సరాల నుంచి కూడా మేమందరం చేసుకుంటూ పిల్లలందరికీ చేకూర్చుతూ ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, భక్త భజన భక్త బృందాలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇప్పటి వరకు ఆపకుండా నిర్విరామంగా చేస్తున్నాము. దీనికి అందరూ కూడా సహకారం ఇచ్చినారు, భక్తులందరూ కూడా. ఇక్కడ ఈ కార్యక్రమాలతో పాటు భజంత్రి ఆహ్వానం చేసి స్వామివారిని కూర్చోబెట్టి 9 నవరాత్రులు కూడా చేసుకుంటూ మరి స్వామివారిని భజంత్రులతో పాటు ఊరేగింపుగా తీసుకెళ్ళి మహిళలైతేనేమి అందరైతేనేమి అందరూ సహకరించి ఇక్కడ ప్రతిరోజు లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామ పారాయణము ఉదయము సాయంత్రం ఉంటుంది. అలాగే పిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు, డ్రాయింగ్ కాంపిటీషను, తర్వాత ఎస్ఏ కాంపిటీషన్ ఇవన్నీ చేసుకుంటూ భరతనాట్య కార్యక్రమాలు కూడా జరుపుకుంటూ వాళ్ళకు బహుమతులు ప్రదానం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ నవరాత్రులన్నీ కూడా ముగించుకుంటూ మేము ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. దీనందరికీ మాకు సహకారం చేసినారు మంత్రివర్యులు టీజీ భరత్ గారు కూడా మాకు ఎంతో సహకారం చేసినారు. ఇక్కడ ఉండి పోయిన వారే భరత్ గారు. చిన్నప్పటి నుంచి కూడా భరత్ గారు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇప్పటికి కూడా మాకు అందరికీ చేయూతనిస్తున్నాడు. ప్రతి సంవత్సరం ఏటా వాళ్ళ నాన్నగారు అయితే అందరూ వస్తూ అందరూ కూడా మాకు వస్తూ ఈ దర్శనం చేసుకుని వెళ్తున్నారు. నా పేరు శ్రీధర్ అండి, I Durga Sridhar. ఇది ఉత్సవ కమిటీ పేరు శ్రీ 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 వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ గాంధీనగర్. 50 సంవత్సరాలు దాటింది.
జయ గణేష.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరి గాంధీనగర్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ సంవత్సరము గజేంద్ర మోక్ష రూపధారుడై గరుడ వాహనుడు. ఎందుకంటే నారాయణుడు ఎవరో కాదు, విఘ్ననాయకుడి యొక్క మేనమామే. మరి ఆయన స్థానంలో స్వామివారు ప్రజలకు, భక్తులకు దర్శనమిస్తూ మన పాపాలన్నీ కూడా పోగొట్టడానికి ఈ సంవత్సరం కొలువై 9 నవరాత్రి విశేష ఉత్సవాల్లో భాగంగా 4వ రోజు కూడా ఘనంగా మరి గాంధీనగర్ కమిటీ సభ్యులందరూ కూడా ఘనంగా పూజలు స్వామివారికి సమర్పించారు. అలాగే రేపు గాంధీనగర్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ భక్తాదులందరికీ ఆయన అనుగ్రహ కటాక్షాలు ఉండాలని చెప్పి విశేష మహాగణపతి హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు, విశేష అభిషేకాలు, పూజలన్నీ కూడా ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సేవ చేసుకొని ఆయనకు కృప పాత్రులు అవుతారని చెప్పేసి కోరుకుంటూ జై గణేష, జై జై గణేష.